హలో ఫ్రెండ్స్, మా ఇంట్లో మాత్రం స్వీట్ కన్నా కూడా హాట్కే ఎక్కువ మార్క్స్ అయితే పడతాయండి. అందరము హాట్నే ఎక్కువ ఎంజాయ్ చేస్తుంటాము, స్వీట్ జోల్ చాలా తక్కువ వెళ్తాము. కానీ ఎందుకో తెలియదు, ఈవినింగ్ మాత్రం కొంచెం ఏదైనా స్వీట్ ట్రై చేద్దాం అనిపించింది. జామున్ ఇలాంటివన్నీ కామన్ కదా, అందుకని చెప్పేసి కోవా కొబ్బరి లడ్డూలు చేద్దాం అనుకున్నాము. కొంచెం డిఫరెంట్గా ఉంది కదండి, రియల్లీ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. మేమైతే మాత్రం ఎక్కువ చేయలేదండి, జస్ట్ ఓన్లీ సిక్సే చేసుకున్నాము. ఎందుకంటే మళ్ళీ తర్వాత ఎవరు అంత స్వీట్ తినమన్నమాట. ఫస్ట్ అయితే మనకి కావాల్సినవి ఏంటంటే ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్, కొబ్బరి, బెల్లము అండ్ మనకి పాలు, అంతే రెడీ అయిపోతుంది. పంచదార ఫోర్ ఫోర్ అనమాట. అండ్ మనము కొబ్బరి ఎంతైతే తీసుకుంటామో దానిలో సగం బెల్లం తీసుకోండి చాలు, లేదంటే ఓవర్ స్వీట్ అయిపోతుంది. అండ్ రెండు కలిపేసేసి మనం స్టవ్ మీద పెట్టేసుకుని ఒక ఒక రెండు స్పూన్లు నెయ్యి అలా వేసుకున్నాం అనుకోండి, మనకి కొబ్బరి లౌజ్ లాగా రెడీ అయిపోతుంది కదా, పాకంతో ఇలా రెడీ అయిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత దీన్ని ఫస్ట్ మనం చల్లారనివ్వాలన్నమాట. ఈలోపు మనము కోవా ప్రిపేర్ చేసుకుందాం. బయటది యూజ్ చేయలేదండి, ఇంట్లోనే నేనే రెడీ చేశాను. ఒక గ్లాస్ పాలు తీసుకున్నాను, చిక్కటివి అయితే మాత్రం వేసేసుకొని ఇంక ఇలా మనం మెల్ట్ కలుపుతూనే ఉండాలన్నమాట. ఇక్కడ ఇక్కడ మాత్రమే నాకు ఒక fifteen to twenty minutes time పట్టింది. లాస్ట్లో దగ్గర అవుతుంది అనంగా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ పంచదార మాత్రమే వేసాను, ఎందుకంటే అక్కడ మనకి కొబ్బరిలో కూడా స్వీట్ ఉంది కాబట్టి చాలా దగ్గర అయిపోయింది. ఇలా దగ్గర అయిపోయిన తర్వాత రెండు అంటే ఇటు కొబ్బరి ఉండల్ని ఇటు కోవాని రెండు కొంచెము అంటే మరీ వేడి వేడిగా చేస్తే ఏమి రాదు, లడ్డూలాగా ఫామ్ అవ్వదనమాట. త్రీ బై ఫోర్త్ ఆల్మోస్ట్ చల్లారాలి, అలానే పూర్తిగా అయితే మరీ చల్లారనివ్వకండి. ఇలా మనము రెండు రెడీ చేసుకున్నాక ఫస్ట్ కొబ్బరి ఉండల్లో పైన ఇంకా మనము కోవాతో లడ్డు అనేది మనం కవరింగ్ లాగా పెట్టేసుకోవడమే. నీట్గా అసలు చాలా మనకి చేతికి అలా అతుక్కోకూడదు అనుకుంటే కొంచెం నెయ్యి యూజ్ చేయండి, పర్ఫెక్ట్గా అయితే ఉన్న టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.